అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇది ఒకటి అతి ముఖ్యమైనటువంటి. కచ్చిత్తే సర్వ విద్యాసు గుణతో అర్చా ప్రవర్తతే. మెరిట్ని బతికించండి అని సమ్మె చేయాల్సినటువంటి అవసరాలు రాకూడదు. గుణత అర్చ సర్వ విద్యాసు, లేకపోతే ఆ విద్యలు ఉండవిక. ప్రతి విద్యలోనూ కూడా వాడు ఉన్నటువంటి సామర్థ్యాన్ని బట్టి గౌరవించడం జరుగుతుందా ప్రతి విద్యా విషయంలోనూ కూడాను. ముందర శాంతి పర్వంలో భీష్ముడు చెబుతాడు, శత్రు దేశంలో ఉన్నవాడైనా సరే ప్రజలందరూ గౌరవములు చూరగొన్నటువంటి ఓ స్వాముల వారు, ఓ మునీశ్వరుడు, ఓ భగవానో ఎవరో ఉంటారు. వారి దర్శనం చేసుకుని వచ్చి ముందర నమస్కారం చేసి వస్తున్నావా అని అడుగుతాడు భీష్ముడు. అక్కడ చేసి రావాలి అంటాడు. శత్రు దేశంలో ఉన్న వాళ్ళకి ముందర వెళ్ళి నమస్కారం చేయాలట. అక్కడ ఉన్నటువంటి రహస్యం అది.
ఇక ఆ ప్రజలందరూ కూడా ఆయన్ని దైవముగా ఎంతమంది భావిస్తున్నారో వాళ్ళకందరికీ వీడు నిజానికి ఆ దేశానికి వీడు శత్రువు అయినా వీడంటే సౌముఖ్యం ఏర్పడుతుంది. మన పరిపాలకులకు అందరికీ భక్తి ఉందో లేదో మనకి తెలియదు. మద్రాసు వెడితేనేమో కంచిదాకా వెళ్ళి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని, అలాగే ఇక్కడికి వెళితే సత్యసాయి బాబా గారిని, ఇంకా ఇలాగ పది మందిలో పలుకుబడి ఉన్నటువంటి ప్రజలందరూ దైవముగా ఎవరిని భావిస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి వీళ్ళు దండం పెట్టొస్తూ ఉంటారు. ముందర భక్తి ఉండి ఉండి ఉంటుంది, లేకపోతే ఎందుకు పెడతారు? కానీ భక్తి ఉన్నా లేకపోయినా దండం పెట్టాలి అన్నాడు ఇక్కడ చేసినటువంటి గతి. అది కారణంగా వాళ్ళని గౌరవించే వాళ్ళందరి దృష్టిలోనూ నువ్వు మేలు పొందుతావు గనక అని. వేదాలు ఫలవంతములుగా ఉంటున్నాయి కదా, ధనం వల్ల ప్రయోజనం ఉంటుంది కదా, భార్య వల్ల ప్రయోజనం ఉంటుంది కదా, చదువు వల్ల ప్రయోజనం ఉంటుంది కదా అని నాలుగు ప్రశ్నలు వేశాడు. ధర్మరాజు గారికి సమాధానం చెప్పాలి. అది అయ్యా, ఏం చేస్తే వేదములు ఫలవంతములు అంటారు, ఏమి చేస్తే ధనం ఫలవంతమవుతుంది, ఏమి చేస్తే భార్య ఫలవంతమవుతుంది, ఏమి చేస్తే చదువు ఫలవంతమవుతుందో ముందర చెప్పండి. ఇవి నాకు ఫలవంతములుగా ఉన్నాయో లేవో నేను చెబుతాను అని. అగ్నిహోత్ర ఫల వేదాహ. వేదం చదువుకున్నాడు అన్నదానికి ఫలం ఏమిటంటే వాడు నిత్యాగ్నిహోత్రి కావాలి, హోమం చేసుకుంటూ ఉండేవాడు కావాలి. ధనమో దత్త భుక్త ఫలం ధనం. ధనమునకు ఫలం ఏమిటయ్యా అంటే దానము భోగము నాశము పూనికతో మూడు గతులు భువి ధనమునకు. దానము భోగము నిరుగని దీనుని ధనమునకు భువి తృతీయమే పొసగున్ అన్నాడు. సరిగ్గా దత్త భుక్త ఫలం ధనం, ఇచ్చింది అనుభవించింది, ఇదే ధనానికి ప్రయోజనం, మరేమీ లేదు. స్వామివారి దగ్గరికి ఒక ధనవంతుడు వస్తే ఆయన్ని ఇంకొకరు అడిగారట, ఈయన కొన్ని కోట్లకు అధీశ్వరుడు అయి ఉంటాడు అని అందరికీ తెలుసు. అయ్యా మీరు ఎంత సంపాదించారండి అని అడిగారు. బహుశా నలభై లక్షలు సంపాదించి ఉంటాను అన్నట్టు ఆయన. ఆహా, వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు. నలభై లక్షలు సంపాదించడం ఏమిటి, కనీసం నలభై కోట్లైనా సంపాదించుంటాడని ప్రపంచమంతా అనుకుంటూ ఉంటేను. ఇదేమిటండి అంటే, అది కాదయ్యా, నేను మీరు నా దృష్టిలో సంపాదన అంటే ఏమిటంటే నేను ఇతరులకు ఏమి ఇచ్చాను అనేది నేను నిజంగా సంపాదించుకున్నాను అని నేను అనుకుంటాను. నేను ఇంతవరకు దాన ధర్మాలు చేసినవి బహుశా నలభై లక్షల కంటే ఎక్కువ ఉండవు, అంచేత నేను నలభై లక్షలే సంపాదించాను అని నేను అనుకుంటున్నాను. జనమేజయ మహారాజు ఏం చేస్తాడంటే సరాసరి నుంచోబెట్టి వ్యాసుల వారిని అడుగుతాడు, ఏమయ్యా ఈ యజ్ఞం చేస్తే జనక్షయం అవుతుంది, పృథివీ నాశనం అవుతుంది అని చెప్పారు కదా, ధర్మరాజు గారికి నారదుడే చెప్పాడు అనుకో, ఏమండి యజ్ఞం చేద్దామా అని అడిగినప్పుడు అందరూ నశించిపోతారు రా అబ్బాయి, యజ్ఞం నీకెందుకు వద్దని నువ్వు ఎందుకు మానిపించావు కాదు అన్నాడు జనమేజయుడు. నన్ను ఎప్పుడు అడిగాడు ధర్మరాజు గారు అన్నాడు వ్యాసుడు.
అంతా నిర్ణయం చేసుకుని ఏదో లాంఛనంగా పెళ్లిళ్లలో కన్యావరణాలని ఇస్తారు. సంబంధం నిశ్చయం అయిపోయింది, లగ్నం పెట్టుకున్నారు, అందరినీ పిలిచారు, ముహూర్త నిశ్చయం అయింది. పీటల మీద కూర్చున్నాక ఈ నిజానికి ఈ లాంఛనములన్నీ అంతకు పూర్వం చెయ్యాలి, అలా జరగాలి అసలు. మదర్థం కన్యామృణీధ్వం అని నలుగురు బ్రాహ్మణులు తీసుకుని వచ్చి వాళ్ళకేమో ఒక రూపాయి తాంబూలంలో పెట్టి నా కోసం కన్యను వెతకండి అని చెప్పి వరుడేమో పంపిస్తాడు వాళ్ళని. వాళ్ళ రూపాయి పుచ్చుకుని వెళ్ళడం తప్పుడు వాళ్ళు అప్పుడు కన్యను వెతుకుతారా, అప్పుడు అప్పుడు వెతికి అప్పుడు తీసుకొస్తారా, అది తీసుకొచ్చి ఇవన్నీ నిజానికి మొదటి నుంచి జరగాలి. అది జరగలేదు కనుక ఆ తంతు మాత్రం వరుసగా అంతా ఇక్కడ జరిపిస్తారు. పెద్దలు పర్మిషన్ తీసుకోవాలని అడగడం వంటిది తప్పుడిచ్చి నారదుడు చెప్పగానే నిశ్చయం అయిపోయింది నిజానికి ఈయన మనస్సులో. సాధ్యాసాధ్యముల కోసం మంత్రులు అందరి సహకారం. నువ్వు నిర్ణయం చేసేటప్పుడు నన్ను అడిగేవేమిటి, నువ్వేమో ఏకపక్షంగా నిర్ణయం చేసి ఈ యజ్ఞంలో ఈ లోపం వచ్చింది ఆ లోపం వచ్చిందని నన్నంటే ఇప్పుడు నేనేం చేస్తాను, అప్పుడే అడిగితే ఇది మన వల్ల కాదని నేనే చెప్పి ఉండేవాడిని కదా అని అనొచ్చును ఎవడైనాను. ఆ మాట అనే అవకాశం లేకుండా ఏమంటారు, చేద్దామంటారా, మన వల్ల అవుతుందంటారా అంటే అవ్వపడడం అంటే మేము అందరం లేవా తప్పనిసరిగా అవుతుంది అని అంటే, అప్పుడు నిన్ను అడిగితేనేమో దిగు దిగుమన్నావు, ఇప్పుడేమో మాట్లాడకుండా కూర్చుంటున్నావా, నడు ముందర పని చూడు అని చెప్పి కొంచెం అనడానికి ఇదిగా ఉంటుంది. ఇది కావచ్చు. ఇంతకు వేదవ్యాసుల వారు మాత్రం ఈ కారణం చెప్పాడు. ధర్మరాజు రాజసూయాగం అనేది ఒకటి ఉన్నదని, అది చేస్తే బాగుంటుందని అంటున్నారు, అది చెయ్యటమా మానటమా అని అడగల. రాజసూయాగం నాకు చెయ్యాలని ఉన్నది, అది ఎలా అవుతుంది అని అడిగాడు. సరిగ్గా ఇక్కడ వేసినటువంటి మాట సా కథం భవేత్తు అని. ఎలా అవుతుంది అంటే రెండు రకాల అర్థము దానికి ఇది ఉంటుంది. అది నేను చేయడం సాధ్యం అవుతుందా అని ఒకటి, అది ఆ యజ్ఞం ఎలా చేయాలంటారు అని దాని కల్పం అడిగినట్టుగాను ఉంది. జరగవలసినటువంటి క్రమం ఏమిటి, ఏమేమి ఉండాలి దానికి అని ఇలా అడిగినట్లుగాను ఉంది. వాడు అంతా నిశ్చయం చేసుకుని రాజసూయాగం చేద్దామనుకుంటున్నాను ఏమంటారు అని చెప్పానంటే మంచిది అయినా చెయ్యి అంటాము తప్పుడిచి. ఆ సమయంలో అక్కడికి వచ్చిన తర్వాత అక్షింతలు వేసి ఆశీర్వదించిపోవయ్యా అంటే ఇదేం సంబంధం నీకెక్కడ దొరికింది అని అనేవాడు ఎవడైనా ఉంటాడా? పెళ్లికి వచ్చినటువంటి వాడు ఎవడు ఉండడు. సరిగ్గా ఇది కూడా అటువంటిదే, అంచేత నేను అభ్యంతరం చెప్పలేదు అన్నాడు వ్యాసుడు.
తం వరిష్ఠంచ జగ్రాహ మనసారిహ.
మంత్రులు ఇలా చెప్పారు. వాళ్ళు చెప్పిన మాట సందేహిస్తూ సందేహిస్తూ చెప్పలా, ధృష్టం మంచి దార్ఢ్యంగానే చెప్పారు, గట్టిగానే చెప్పారు ఆ చెప్పిన మాట. ఆయన కూడా మనస్సుకి ఇష్టమైనటువంటిది, చాలా శ్రేష్టమైన మాట చెప్పారు. అందువల్ల ఆయన అంగీకరించాడు. అంగీకరించిన తరువాత మళ్ళీ ఒకసారి సోదరులతోటి కలిసి నలుగురిని కూర్చోబెట్టి ఆలోచించట. అదేమిటనయ్యా ఇంత ఆలోచిస్తావు, చేయాల్సిందే అన్నట్ట భీమార్జున నకుల సహదేవుడు. మళ్ళీ ధౌమ్యుల వారిని, వేదవ్యాసుడని, సొంత గురువు గారి ఇంట్లో ఎప్పుడూ ఉండి కూడా ఉండి అన్ని విషయాలు చూసేటటువంటి పురోహితులు ధౌమ్యుల వారు. మరి లోకానికంతటికి జగద్గురువు కాదగినటువంటి వాడు అయినటువంటి వాడు ద్వైపాయన మహర్షి వేదవ్యాసుల వారు. వారిద్దరినీ కూడా ఇలాగ అంటున్నారండి, మంత్రులు ఇలాగంటున్నారు, సోదరులు ఇలాగంటున్నారు. స్పృహ మే సా కథం భవేత్. ఇక్కడ అడగడంలో మాత్రం కొంచెం తేడా ఉంది. నారదుడు ఇలా కబురు పెట్టాడు, చేయమంటారా అని వాళ్ళని అడిగాడు. మంత్రులు సోదరులు ఎప్పుడైతే కూడా ఇది బాగుంటుంది అని అన్నారో వీరిద్దరినీ అడగడంలో మాత్రము ఇయం యా రాజసూయస్య సమ్రాడర్హస్య సుక్రతోః శ్రద్ధధానస్య వదతః స్పృహా మే సదా సా కథం భవేత్ అన్నట్టు ఈయన. అందరూనేమో నాకా ఆస్తిక్య బుద్ధి ఉంది, శ్రద్ధధాన అని చెప్పానంటే దాని యందు విశ్వాసం ఉన్నటువంటి వాడు అని, నాకా ఆస్తిక్య బుద్ధి ఉన్నది అంటే చేస్తే బాగుండునని నాకు అనిపిస్తోంది. ఎందువల్ల అనిపించిందయ్యా అంటే మాటి మాటికి అందరూ కూడా మీరు యజ్ఞం చేయండి చెయ్యండి అని అంటున్నారు, అందువల్ల చెయ్యాలని అనిపిస్తోంది. ఏమంటారు అని అంటే వాళ్ళిద్దరూ కూడా అర్హస్తమసి ధర్మజ్ఞ, యజ్ఞం చేయడానికి నువ్వు అర్హుడవయ్యా, తప్పనిసరిగా చేయవలసిందే అని ధౌమ్యులు వ్యాసులు కూడా అన్నారు. ఇంచుమించు అన్ని నిర్ణయములు అయిన తర్వాతే వ్యాసుల వారు చెబితే వద్దంటే వద్దంటాడని గాని, వద్దంటే మానేసేద్దామని గాని నిశ్చయం అన్నవాడైతే నిజానికి మొట్టమొదటి అడగవలసింది వ్యాసుల వారిని అడగాలి, మంత్రులను అడిగే కాదు వ్యాసుల వారిని అడగవలసింది. నారద మహర్షి ఇలా అంటున్నాడు, మాకు ఈ లోకంలో ఆప్తుల్లో కల్లా ఆప్తులు మీరు కదా, ఆయన తర్వాత ఆయన అంతటి వారు కదా, పోనీ కనీసం ఆయనతోటి సమానమైన వారు, లేదా ఆ కంపారిజన్ కూడా వదిలేసేయండి, నారద మహర్షి ఇలా అన్నారు మీరేమంటారు అని ఆ మాట మొట్టమొదటి ఈయన అడగాలి. అడిగితే ఈయన చేయమంటే తాను చెయ్యాలి. అన్ని ఏర్పాట్లు చేసేసేసి అప్పుడు ఏమంటారు అని అడిగితే చాలా బాగుంది అని అంటాడు వ్యాసుడు. నిజంగా కూడా, ఎందుకంటే వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? బ్రహ్మదేవుడు చేసిన నిర్ణయానికి సహకరించడానికి వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ రేపు కొట్టేయాలి కురుక్షేత్రంలోను. దానికోసం ఒరే నువ్వు అక్కడ పుట్టు, నువ్వు ఇక్కడ పుట్టు అని చెప్పిన వీళ్ళందరినీ నుంచోబెట్టేసి అక్కడ అట్టే పెట్టారు. వీళ్ళు ఇక తదనుగుణంగానే మాట్లాడతారు తప్ప విడిచి విలన్ డైలాగులు విలన్ చెప్పాలి, హీరో డైలాగులు హీరోలు చెప్పాలి, వీళ్ళన్నీ అయితేనే సినిమా పూర్తి అవుతుంది. సరిగ్గా అలాగే శిశుపాలుణ్ణి అక్కడ అలాగే నుంచోబెట్టారు, దంతవక్త్రుణ్ణి అలాగే నుంచోబెట్టారు. ఈ కథ ఇలా జరగాల్సింది అని ఆడిస్తున్నాడు అక్కడి నుంచి. వీళ్ళందరూ అందుకోసం పుట్టినటువంటి వాళ్ళయ్యే, అందువల్ల ఇలా గనక తప్పదు.
వీళ్ళు సరే చెయ్యమని చెప్పారు. విమృశ్య సమ్యక్చ ధియా కుర్వన్ ప్రాజ్ఞో నసీదతి నహి యజ్ఞ సమారంభ కేవలాత్మ వినిశ్చయాత్ భవతీతి సమాజ్ఞాయ యత్నతః కార్యముద్వహన్. ఈ రెండోసారి ఆలోచించినప్పుట దీనికి ఇంకొక ఆలోచన వచ్చిందండి. వేదవ్యాసుల వారు చెప్పిన తర్వాత కూడాను సోదరులు వేదవ్యాసుల వారు ధౌమ్యులు అందరూ కూడా చేయమనన్నా బాగా ఆలోచించి చేస్తే ఏ పని పాడవదు, చేసిన వాడు పాడవట. అది సరిగ్గా ధర్మరాజు గారికి వచ్చిన ఆలోచన అయితే. విమృశ్య సమ్యక్చ ధియా కుర్వన్ ప్రాజ్ఞో నసీదతి. బాగా ఆలోచించి ఏ పనైనా చేస్తే పని పాడవదు, చేసిన వాడు పాడవదు. కుర్వన్ నసీదతి, వాడు పాడైపోయేటటువంటి అవకాశం లేదు. ఇది యజ్ఞమా మాటలా? నహి యజ్ఞ సమారంభ కేవల ఆత్మ వినిశ్చయాత్. మనం ఒక్కళ్ళం యజ్ఞం చేసేద్దామని అనుకుంటే యజ్ఞం అయిపోతుందా? పుట్టిన నాళ్ళకు పురుషుడు యజ్ఞం చేశాడు అన్నారు. యజ్ఞం చే యజ్ఞం అంత పని అయింది నాకు అంటారు. యజ్ఞం అంటే అంత కష్టం. ఎందువల్లంటే నాస్తి యజ్ఞ సమో రిపుహు అని కూడా అన్నాడు. స్కాంద రేవాఖండంలో వస్తుంది. యజ్ఞం కంటే శత్రువు లేదుట. చెయ్యని వాడికి ఏ బాధ లేదు. చేస్తూ ఏదైనా పొరపాటు వచ్చిందంటే దానికి గనక కనుక్కుని ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే అది బెడిసి కొడుతుందంటారే, ఇలాంటి బాధలన్నీ అందులో ఉన్నాయి. ఆ కల్పం బాగా తెలిసి ఏ లోపము రాకుండా చేయించగలిగిన వాడు అయి ఉండాలి. ఆ విధంగా చేయించుకునేటటువంటి ఆభిముఖ్యము సామర్థ్యము రెండు ఇతరులో ఉండాలి. లేకపోతే యజ్ఞం తెలపడానికి వీల్లేదు. యజ్ఞం అంత శత్రువు లేదు, ప్రత్యవాయములు దాంట్లో చాలా ఉంటాయి అన్న.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.